పెద్దవాళ్ళు అంటారు కదా, కాలం మారుతున్న తగ్గట్టుగా మనుషులు కూడా మారాలి అని. దానికి ఇది నా లైఫ్ నిదర్శనం అనుకుంటా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు పెళ్ళయ్యేంత వరకు నేను చికెన్ అనేది తినేదాన్ని కాదు. మా నాన్న చాలా బలవంతం చేసినా కూడా నేను తినను. అదే కాకుండా మా ఇంట్లో ఏమన్నా నాన్ వెజ్ వండుతా అన్నారంటే ఆ రోజు మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని. నైట్ వచ్చేదాన్ని మరీ పడుకోవడానికి, అంత అట్లా ఉండేదాన్ని. మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తగారి ఇంటికి వచ్చినాక మా అత్తమ్మ తిను తిను అని చెప్పి కొద్ది కొద్దిగా నేర్పించి ఇప్పుడు నాన్ వెజ్ మస్తు తింటా, తినేదాన్ని అంతే. కానీ చికెన్ తీసుకురావడము, చికెన్ కట్ చేసుకోవడం అది అది రాదు. కానీ కాలం మారే కొద్దీ అంటే అమెరికాకు వచ్చిన తర్వాత నేను ఓన్గా ఒక్కదాన్నే వెళ్ళి చికెన్ కొనే అంత పెద్దదాన్ని అయిపోయాను అనుకోవచ్చు. ఎందుకంటే ఎలాంటి చికెన్ తీసుకోవాలో కూడా తెలియదు. అట్లాంటిది మా హస్బెండు మీటింగ్ ఉంది నువ్వే వెళ్ళి తీసుకొచ్చుకో అంటే ఒకదాన్నే వచ్చా షాప్కి. వచ్చి చికెన్ తీసుకొని వెళ్ళి, అదే కాకుండా ఇక్కడ ఇండియాలో అయితే చిన్న ముక్కలు కట్టిస్తారు, ఇక్కడ అట్లా ముక్కలు ముక్కలు ఏం కొట్టారు, పెద్ద పెద్ద పీసులు ఇస్తారు కదా. చికెన్ కొట్టుకోవడం కూడా నేనే నేర్చుకున్నాను అనమాట. అంటే కో కట్ చేయడము, చికెన్ కట్ చేయడము, చికెన్ తెచ్చుకోవడము అన్నీ నేనే నేర్చుకున్నా. మా నాన్న ఇప్పుడు ఉండింటే చూసి ఆశ్చర్యపోయేవాడేమో. ఎందుకంటే నేను చికెన్ ము చూడు కూడా చూడను దాన్ని, అస్సలు నాకు అట్లా నచ్చదు. అలాంటి దాన్ని తెచ్చుకొని కట్ చేసుకొని తినడము ఇవంతా చూస్తే మా నాన్న హ్యాపీగా ఫీల్ అయ్యేవాడా ఆశ్చర్యం అయ్యేవాడా నాకైతే తెలీదు. ఇది ఇవాల్టి వీడియో. Bye bye.